భగవద్గీతలో నిష్కామ కర్మ యోగం ఒక ముఖ్యమైన భావన మరియు ఇది నిస్వార్థ చర్య యొక్క మార్గాన్ని సూచిస్తుంది. నిష్కామ అనే పదానికి కోరిక లేకుండా అని అర్థం మరియు కర్మ అంటే చర్య అని అర్థం. కాబట్టి నిష్కామ కర్మ యోగం అనేది ఎటువంటి ప్రతిఫలాలు లేదా ఫలితాలను ఆశించకుండా ఒకరి విధులను మరియు చర్యలను నిర్వహించడం గురించి. ఈ బోధనను భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చాడు, ముఖ్యంగా గందరగోళం మరియు ఒత్తిడి సమయాల్లో అతనికి మార్గనిర్దేశం చేయడానికి. నిష్కామ కర్మయోగానికి సరళమైన వివరణ. మీరు మీ స్నేహితుడికి సహాయం చేయడం, మీ ఇంటిని శుభ్రం చేయడం లేదా మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేయడం వంటి మంచి పనులు చేస్తున్నారని ఊహించుకోండి. సాధారణంగా ప్రశంసలు, డబ్బు లేదా బహుమతులు వంటి ప్రతిఫలంగా ఏదైనా పొందాలనే ఆశతో మనం పనులు చేస్తాము. కానీ నిష్కామ కర్మ యోగం మనకు ప్రతిఫలంగా ఏమి లభిస్తుందో ఆలోచించకుండా ఈ చర్యలను చేయమని నేర్పుతుంది. బదులుగా అది సరైన పని కాబట్టి మనం దీన్ని చేస్తాము. రాజు కావాలని లేదా కీర్తి పొందాలని కోరుకుంటున్నందున కాదు, అది అతని విధి కాబట్టి యుద్ధంలో పోరాడాలని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతాడు. అతను తన పనిని పూర్తి నిబద్ధతతో చేయాలి, కానీ ఫలితం గురించి చింతించకుండా. ముఖ్య ఆలోచనలు. ఫలితాల పట్ల అనుబంధం లేకుండా మీ కర్తవ్యాన్ని చేయండి. జీవితంలో ప్రతి ఒక్కరికి కొన్ని విధులు ఉంటాయి. ఉదాహరణకు తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి, ఉపాధ్యాయులు బోధించాలి, రైతులు ఆహారం పండించాలి మొదలైనవి. కృష్ణుడు తన కర్తవ్యాన్ని పూర్తి ప్రయత్నంతో కాని ఫలితాల గురించి చింతించకుండా చేయాలని చెప్పాడు. ఉదాహరణ, రైతుగా పనిచేసే వ్యక్తిని ఊహించుకోండి. వారు విత్తనాలు నాటుతారు, వాటికి నీరు పోస్తారు మరియు పంటలను జాగ్రత్తగా చూసుకుంటారు. వారు వాతావరణాన్ని లేదా పంటల పెరుగుదలను నియంత్రించలేరు, కానీ వారు కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. పంటలు బాగా పెరిగినా లేకపోయినా ప్రయత్నం ముఖ్యమని వారికి తెలుసు కాబట్టి వారు పనిచేయడం ఆపరు. ఫలితం గురించి కాదు, చర్యపై దృష్టి పెట్టండి. ఫలితం లేదా ప్రతిఫలాల గురించి ఆలోచించడం కంటే మన పనిని బాగా చేయడంపై దృష్టి పెట్టాలని కృష్ణుడు సలహా ఇస్తున్నాడు. మనం ఇలా చేసినప్పుడు మనం విజయం లేదా వైఫల్యానికి మక్కువ చూపము. ఉదాహరణ, ఒక విద్యార్థి పరీక్ష కోసం కష్టపడి చదువుతున్నాడు. వారు ఉత్తీర్ణులవుతారో లేదో వారికి తెలియకపోవచ్చు, కానీ వారు బాగా చదవడంపై దృష్టి పెడతారు. వారు ఉత్తీర్ణులైతే అది మంచిది, వారు విఫలమైతే వారు అనుభవం నుండి నేర్చుకుంటారు.
ఏదైనా సందర్భంలో వారి లక్ష్యం మంచి గ్రేడ్ పొందడం కోసం మాత్రమే కాకుండా తమ వంతు కృషి చేయడమే. గొప్ప మంచి కోసం పని చేయండి. నిష్కామ కర్మ యోగం మన పని వ్యక్తిగత లాభం కోసం మాత్రమే ఉండకూడదని బోధిస్తుంది. అది సమాజానికి లేదా మన చుట్టూ ఉన్న ప్రపంచానికి కూడా దోహదపడాలి. ఉదాహరణ, విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయుడు జీతం కోసం మాత్రమే చేయడు. వారు విద్యార్థుల భవిష్యత్తు గురించి శ్రద్ధ వహిస్తారు మరియు వారు నేర్చుకుని ఎదగాలని కోరుకుంటారు కాబట్టి వారు అలా చేస్తారు. పనిలో శాంతిని కనుగొనడం. మీరు నిస్వార్థంగా మరియు ప్రతిఫలాలను ఆశించకుండా పనులు చేసినప్పుడు అది అంతర్గత శాంతిని తెస్తుంది. మీరు విజయం లేదా వైఫల్యం గురించి ఆందోళన చెందరు. ఉదాహరణ, తన కుటుంబానికి ఆహారం వండే తల్లి గురించి ఆలోచించండి. ఆమె ప్రశంస లేదా డబ్బు కోసం కాకుండా ప్రేమ మరియు శ్రద్ధతో దీన్ని చేస్తుంది. ఆమె ఇలా చేసినప్పుడు ఆమె సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటుంది. సరళమైన ఉదాహరణలు. ఉదాహరణ 1, పనిలో వడ్రంగి. ఒక వడ్రంగి చెక్క కుర్చీని నిర్మిస్తాడు. అతను ఎంత డబ్బు సంపాదిస్తాడనే దానిపై మాత్రమే దృష్టి పెడితే అతను పనిని వేగంగా పూర్తి చేయవచ్చు మరియు కుర్చీ బాగా ఉండకపోవచ్చు. కానీ అతను ప్రతిఫలం గురించి చింతించకుండా తన వంతు కృషి చేయడంపై దృష్టి పెడితే అతను బలమైన మరియు అందమైన కుర్చీని నిర్మిస్తాడు. చివరికి అతను తన పని పట్ల గర్వపడతాడు మరియు ప్రతిఫలం, డబ్బు సహజంగానే వస్తుంది. ఉదాహరణ 2, రైతు కృషి. ఒక రైతు నేలలో విత్తనాలు వేస్తాడు. వర్షాలు పడతాయా లేదా తెగుళ్లు పంటలపై దాడి చేస్తాయా అని అతను నియంత్రించలేడు. కానీ అతను కష్టపడి పనిచేస్తూ మొక్కలకు నీరు పోస్తూ వాటిని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఏమి జరుగుతుందో అతనికి తెలియకపోయినా అది అతని విధి కాబట్టి అతను తన పనిని కొనసాగిస్తాడు. అతని దృష్టి తనకు సాధ్యమైనంత ఉత్తమంగా చేయడంపై ఉంది మరియు పంటలు విజయవంతమవుతాయా లేదా విఫలమవుతాయా అతను అనుభవం నుండి నేర్చుకుంటాడు. ఇది ఎందుకు ముఖ్యమైనది? 1. ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు ఫలితం గురించి చింతించకుండా మరియు మీ ఉత్తమంగా చేయడంపై మాత్రమే దృష్టి పెట్టినప్పుడు మీరు తక్కువ ఒత్తిడిని మరియు మరింత ప్రశాంతతను అనుభవిస్తారు. 2. మెరుగైన సమాజాన్ని నిర్మిస్తుంది. ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా పనిచేసినప్పుడు సమాజం ప్రయోజనం పొందుతుంది. ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా ప్రజలు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. 3. వ్యక్తిగత వృద్ధి. ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా మీ ఉత్తమంగా చేయడం ద్వారా మీరు ఒక వ్యక్తిగా ఎదుగుతారు. సహనం, వినయం మరియు అంతర్గత శాంతిని అభివృద్ధి చేసుకుంటారు.
సారాంశం: నిష్కామ కర్మ యోగ ఫలితాల పట్ల మక్కువ లేకుండా మన పనిని నిస్వార్థంగా చేయమని మనకు నేర్పుతుంది. మనం పూర్తి నిబద్ధతతో పనిచేసినప్పుడు కానీ ప్రతిఫలాలను ఆశించకుండా మనం శాంతిని కనుగొంటాము మరియు మన చర్యలు మన చుట్టూ ఉన్న ప్రపంచానికి సానుకూలంగా దోహదపడతాయి. ఈ భావన మనం మరింత అర్థవంతమైన మరియు సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. సరళంగా చెప్పాలంటే, మీ పనిని చేయండి ఎందుకంటే ఇది సరైన పని, దాని నుండి మీరు ఏమి పొందుతారనే దాని ద్వారా కాదు. మీరు ఇలా చేసినప్పుడు మీరు సంతోషంగా, ప్రశాంతంగా మరియు సంతృప్తి చెందుతారు.